నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ రాజకీయ పార్టీలన్నీ కూడా తమ వ్యూహాలు, ప్రణాళికలతోటి ముందుకు వెళ్తా ఉన్నాయి. ఈ క్రమంలో అధికార పార్టీ మాత్రం ప్రచార ఆర్భాటాలకు పోతోంది అనేటువంటి ఒక చర్చ కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. ప్రధానంగా ఈ ఐదేళ్లలో సంక్షేమం పేరుతోటి గత ప్రభుత్వాలు ఏవీ చేయనంత ప్రజలకు మేలు చేశాము అనేటువంటి ఒక ప్రచారాన్ని అయితే కనుక ఊదరగొడతా ఉంది. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి సంక్షేమం అంటే అందించాము అని చెప్తున్నటువంటి సంక్షేమంలో ప్రజలకి ఏం మేలు జరిగింది, ఇవే అంశాలు మనతో చర్చించేందుకు Telugu Desam party media coordinator Satish Babu గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సార్.
సార్, ప్రధానంగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇవాల్టి వరకు ఏ ప్రభుత్వము చేయనంత సంక్షేమాన్ని మేము చేశాము అంటూ ఈ రోజున ఆ సంక్షేమం వల్లే ఈ రోజున ప్రజలు బతుకుతున్నారు అనేటువంటి ఒక ప్రచారం వైసీపీ చేస్తుంది. ఎలా అర్థం చేసుకోవాలి?
ఇదంతా వైసీపీ చేస్తున్న ఒక తప్పుడు ప్రచారం మాత్రమే. వాస్తవంగా చెప్పాలంటే స్వతంత్రం వచ్చిన తరువాత ఆంధ్రప్రదేశ్లో ఎంత దోపిడీ చేసిన ప్రభుత్వం ఏదీ లేదు. బటన్ నొక్కడం పేరుతో మొదలుపెట్టి ఆయన నవరత్నాల పేరుతో సంక్షేమ పథకాలు రాష్ట్ర జనాభాలో ముప్పై శాతం మందికి సంక్షేమ పథకాలు అందుతున్నాయనేది వాళ్ళు చెప్తున్న లెక్కలే. కానీ మరి డెబ్బై శాతం మంది జనాభా పరిస్థితి ఏంటి? ఈరోజు రాష్ట్రంలో మధ్యతరగతి ప్రజలు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాల కారణంగా విలవిల్లాడిపోతున్నారు. యాభై నుంచి అరవై శాతం జనాభా ఈవేళ బాధితులు జగన్మోహన్ రెడ్డి పరిపాలన. సంక్షేమం అనేది వీళ్ళు చెప్పిందంతా ఒక బూటకం. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమలు జరిగిన పథకాల పేర్లు మార్చుకుని వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు, కొన్నాటికి నేరుగా ఆయన పేరు జగనన్న దీవెనలు, జగనన్న వసతి, జగనన్న సౌకర్యాలు అంటూ ఆయన పేరుతోటి ఒక సొంత డబ్బా కొట్టుకోవడం. ఈ కొట్టిన దానికి మళ్ళీ ఆయన సొంత మీడియాలో ప్రచారానికి ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని వెచ్చించడం. ఈరోజు ఆయన చేస్తున్న పథకాలు, ఈ ప్రచారం ఇదంతా కూడా ఏంటంటే వాళ్ళ సాక్షి పేపర్ని, సాక్షి టీవీని, వాళ్ళకి భజన చేసే ఇతర మీడియాని పోషించడానికి ఏదైనా మేలు జరుగుంటే సొంతంగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ ఖజానాకి మేలు జరిగింది, వాళ్ళ మీడియా సంస్థలకు మేలు జరిగింది, వాళ్ళ వంది మాగదులకు మేలు జరిగింది తప్ప సామాన్య ప్రజానీకానికి ఏ విధమైన మేలు జరగలేదు. ఉదాహరణకి అమ్మఒడి దగ్గరే మొదలు పెడదాం. అమ్మఒడి పథకం, అమ్మఒడి నాన్న బుడ్డి, ఆ పథకం పేరు ఇలా మారిస్తే బాగుంటుంది. ఎందుకంటే అమ్మఒడి అని చెప్పి పదమూడు వేలు వేస్తున్నాడు. ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు ఇంట్లో ప్రతి బిడ్డకి విద్యా నిమిత్తం సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి కూడా స్వయంగా ప్రకటన చేసింది, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందిని చదివించే బాధ్యత జగనన్న తీసుకుంటాడు, జగనన్న మీ కుటుంబంలో పిల్లలందరినీ ఉన్నత విద్యలు విద్యావంతుల్ని చేయడానికి ఆయన అన్ని పథకాలు అమలు చేస్తాడని స్వయంగా భారతీరెడ్డి గారు కూడా ప్రకటించారు. కానీ అధికారంలోకి రాగానే మళ్ళీ మాట మార్చడం, మాట మార్చడం, మడం తిప్పను అని చెప్పే మనిషి ఫస్ట్ మడం తిప్పిందే అక్కడ. అమ్మఒడి పథకంలో ఇంట్లో ఒక బిడ్డకే పథకం వర్తింపజేస్తాం, అది కూడా పదమూడు వేలు ఇస్తాం, మిగతా రెండు వేలు ఆ పాఠశాలల్లో మౌలిక వసతులు కానీ వాటికి కానీ మరుగుదొడ్లు క్లీనింగ్లు కానీ ఇట్లా కట్ చేసుకున్నాడు ఆయన. ఆ పదమూడు వేలు కూడా ఇప్పుడు ఇది ఆయన వచ్చింది, ఇది ఐదో విద్యా సంవత్సరం నడుస్తుంది ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత. కానీ మధ్యలో ఈ పథకం ఒక ఒక సంవత్సరం అలా లేట్ చేసుకుంటూ వచ్చి ఒక సంవత్సరం జంప్ చేయించాడు. నాలుగు సంవత్సరాలకి ఆయన అమ్మఒడి ఇచ్చాడు. ఈ అమ్మఒడి కాస్త ఏమవుతుంది మీరు అన్నట్టుగా నాన్న బుడ్డికి వెళ్ళిపోతుంది. మద్యం షాపులు సంపూర్ణ మద్య నిషేధం అమలు చేస్తాం, దశల వారీగా మద్య నిషేధం అమలు చేసి ఈ ప్రజలను మళ్ళీ ఓటు అడుగుతాం, ఈ మహిళా మమ్మల్ని మళ్ళీ మేము ఓటు అడుగుతామని స్వయంగా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో పెట్టాడు. అధికారంలోకి వచ్చాక కూడా నవరత్నాల పథకంలో సంపూర్ణ మద్య నిషేధాన్ని ఒక పాయింట్ చేశాడు ఆయన, రత్నాల్లో ఒక రత్నం అని చెప్పాడు. కానీ సంపూర్ణ మద్య నిషేధం అనేది కలగా మిగిలిపోయింది. పైగా మద్యం షాపులు పెరిగినాయి, బార్ లైసెన్సులు పెంచాడు. ఈవేళ ఆదాయ మార్గానికి, ప్రభుత్వ ఆదాయానికే కాదు, జగన్మోహన్ రెడ్డి సొంత ఖజానా ఆదాయానికి కూడా మద్యం అనేది ఒక వనరుగా మారిపోయింది. భారతదేశంలో మోడీ గారి ప్రభుత్వం ప్రతి చోట డిజిటల్ కరెన్సీ తీసుకొచ్చింది. ఫోన్పేలు, క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, ఈ ఈ వ్యవస్థ ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్ వచ్చింది.
ఆన్లైన్ అవును,
కానీ ఆంధ్రప్రదేశ్లో ఏ మద్యం షాపులోనూ ఆన్లైన్ పేమెంట్ ఉండదు. డబ్బులు ఇచ్చి మద్యం కొనుక్కోవాలి. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత వ్యాపారవేత్తలు తయారు చేసే మద్యం, భారతదేశంలో ఎక్కడా లేనంతటి నాసిరకం మద్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అమ్ముడవుతుంది.
క్యాష్ అండ్
ఈ నాసిరకం మద్యం వల్ల ఈ ప్రజల ఆరోగ్యం క్షీణించేస్తుంది. మీ ఆరోగ్యానికి నాది భరోసా అని చెప్పి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అంటాడు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమలైన ఎన్టీఆర్ ఆరోగ్య పథకాన్ని తీ మార్చి వైఎస్ఆర్ ఆరోగ్య పథకం పెట్టాడు. ఈరోజు ఆరోగ్యశ్రీకి బిల్లులు చెల్లించకపోవడం వల్ల దాదాపు పదివేల కోట్ల పైగా బిల్లులు చెల్లించకుండా పెండింగ్లో ఉంచడం వల్ల కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం జరగట్లేదు. లింక్డ్ చెప్తున్నాను మీకు, అమ్మఒడి దగ్గర నుంచి మొదలెట్టి అలా ప్రతి సంక్షేమ పథకానికి ఇంటర్లింక్గా చూసుకుంటూ వస్తే ప్రతి చోట బాధితుడు సామాన్యుడే.
అవును.
వైద్యం అందక ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మీరు మెడికల్ పరంగా మీరు ఒకసారి చెక్ చేస్తే కార్పొరేట్ ఆసుపత్రిలో లివర్ బాధిత కేసులు ఎక్కువ అవుతున్నాయి, కిడ్నీ బాధితులు ఎక్కువ అవుతున్నారు, హార్ట్ ఫెయిల్యూర్స్ ఎక్కువ అవుతున్నాయి. వీటిలన్నింటికీ కారణం ఏంటంటే జగనన్న మద్యం షాపుల్లో అమ్ముతున్న చెత్త మద్యం. ఈ మద్యం వల్ల కుటుంబాలు సర్వనాశనం అయిపోయే పరిస్థితి. పేదల సంక్షేమం కాదు, ఈవేళ పేదలు కూడా సంక్షోభంలో ఉంటున్నారు. ఇందాక చెప్పినట్టుగా మధ్యతరగతి ప్రజలేమో పెరిగిన ధరలు, నిత్యావసర వస్తువులు, కరెంటు బిల్లులు, ఆర్టీసీ ఛార్జీలు చెప్పుకుంటూ పోతే ప్రతిదానికి మధ్యతరగతి ప్రజల బాధితులైతే, ఈ పేద బడుగు వర్గాలు ఈయన పథకాల వల్ల బాధితులు అవుతున్నారు. పథకం అందడం వల్ల వాళ్ళకి సంక్షేమం రావటం లేదు, సంక్షోభం పెరుగుతుంది. నెలకు పదమూడు వేల రూపాయలు అమ్మ ఒడి అని సంవత్సరానికి వేస్తే నెలకు పదమూడు వేల రూపాయలు ఏదో ఒక రూపంలో దోచేస్తున్నాడు. ఈ మద్యం రూపంలో అయితే దోచేదానికి అన్లిమిటెడ్. ఇది ఎక్కడికి వెళ్తుందో తెలియదు, ఏ బ్యాంకులో జమ అవుతున్నాయో తెలియదు. ఈ నగదంతా బ్లాక్ అయిపోయి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో బ్యాంకుల్లో కూడా నగదు లేని పరిస్థితికి వచ్చేసింది. నగదంతా ఎక్కడుందంటే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో, ఆయన ఖజానాల్లో, ఆయన దాచుకున్న బంకర్లలో ఈ నగదంతా దాచేస్తున్నాడు.
రైట్. అయితే ఇక్కడ మీరు చెప్తున్నారు సంక్షేమ పథకాలు ఈ విధంగా ఇది చేశారు అని, బట్ ఇప్పటి వరకు ఉన్న బడ్జెట్ ఇదే బడ్జెట్ ఉన్నా కూడా గత ప్రభుత్వాలు ఎందుకు ఇన్ని జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అందించలేకపోయింది అన్నది మొదటి question. At the same time ఈ రోజున జగన్మోహన్ రెడ్డి సంక్షేమం పేరుతోటి ఏదైతే ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు, లూటీ చేస్తున్నారు, అలాగే ఈ సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం అప్పుల పాలవుతుంది అని విమర్శిస్తున్నటువంటి మీరు రేపు అధికారంలోకి వస్తే దీనికి మూడు రెట్లు ఇస్తాము అని చెప్పేసి అని ప్రచారం చేసుకుంటున్నారు కదా. మరి ఈ రోజున వాళ్ళ వల్ల రాష్ట్రం అప్పుల పాలవుతుంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మరి ఎలాగిస్తారు అనే ప్రశ్నను కూడా లేవనెత్తుతా ఉన్నారు, దానికి ఏం చెప్తారు?
ఖచ్చితంగా సార్, chandrababu naidu అనే విజనరీ లీడర్ ఆయన. ఆయన ఇట్లాగ అప్పులు తెచ్చి సంక్షేమం అని చెప్పి విచ్చలవిడి ఖర్చులు ఆయన ఎప్పుడూ చేయడు. ఆయన ఆయన ప్రతి రూపాయి ఖర్చుకి నాణ్యతతో కూడిన పథకాల అమలు మీద దృష్టి పెడతారు. ఆయన chandrababu naidu గారి కంటే గొప్పగా ఏమీ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమలు జరిగిపోలేదు, అంతకంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇచ్చేయలేదు. ఒక్క పాయింట్ చెప్తా, chandrababu naidu గారు అన్న క్యాంటీన్లు పెట్టారు. ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం పేద మధ్యతరగతి వర్గాలు తిన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఏ పక్కన ఆగి ఏ ఆటో కార్మికుడిని అడిగినా చెప్తాడు, టైం అయ్యేటప్పటికి ఐదు రూపాయలు కాయిన్ పట్టుకెళ్ళి భోజనం చేసేవాళ్ళం, సంతృప్తిగా తినేవాళ్ళం అని. వచ్చిన వెంటనే అన్న క్యాంటీన్లు రద్దు చేశాడు ఈ మనిషి. మరి ఇతని సంక్షేమమా, chandrababu naidu గారి సంక్షేమమా? ఒక్క మాట, సంక్షేమ పథకాలకి బ్రాండ్ అంబాసిడరే తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు గారు ఆనాడు రెండు రూపాయలకి కిలో బియ్యం, సగం ధరకే ధరకే జనతా వస్త్రాలు, పేదవాడికి పక్కా ఇల్లు నిర్మాణం అనే మూడు విధానాలతో ఆ రోజున ఎన్టీ రామారావు గారు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సంక్షేమ పథకాలకి ఆద్యుడైన. ఆ తర్వాత ఆ ట్రెండ్ని chandrababu naidu గారు కొనసాగించారు.
ఇక్కడ ఏంటంటే నీడ్, పబ్లిక్కి అవసరాలు ఏంటి అనేది గుర్తించి ఆ అవసరాలను తీర్చడం అది కరెక్ట్ అయిన సంక్షేమం. అంతే తప్ప మేము ఇన్ని పథకాలు ఇచ్చాము అన్ని పథకాలు ఇచ్చామని లెక్కల్లో చూపించుకోవడానికి, కాగితాల మీద చూపించడానికి తప్ప వాస్తవ పరిస్థితులు అసలు జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి ఉన్న వ్యక్తి అయితే ఆయన ఈ నాలుగున్నరేళ్ళు అమలు చేసిన సంక్షేమ పథకాల మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయమన్నాడు. మేము గత ఐదేళ్లలో తెలుగుదేశం ప్రభుత్వం ఏ సంక్షేమ ప్రభు పథకం ఏ విధంగా అమలు చేసింది అనేది క్లియర్గా ప్రకటన చేస్తాం. ఇప్పుడు ఆయన వైఎస్ఆర్ బీమా అని ఇస్తున్నాడు, ఆ రోజున చంద్రన్న బీమా ఉంది, ఈ రోజున గృహ నిర్మాణం అంటున్నాడు. ఆ రోజున chandrababu naidu గారు కేంద్ర ప్రభుత్వం నుంచి టిడ్కో ఇళ్ళు తీసుకొచ్చి పదమూడు లక్షల ఇళ్ళు నిర్మించారు. ఒక్క ఇల్లు కూడా ఈవేళ పేదవాడికి అందలేదే. ఆ ఇళ్ళన్నీ ఈవేళ తుమ్మ చెట్లును, రావి చెట్లు, మర్రి చెట్లు మొలిచిపోయి అవి శిథిలావస్థలకు చేరటం మొదలవుతున్నాయి. ఇతని దుర్బుద్ధి అక్కడే అర్థమవుతుంది. అది కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఆ రోజున chandrababu naidu గారి ప్రభుత్వం నిర్మించిన ఇళ్ళు పదమూడు లక్షల మంది లబ్ధిదారులకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇళ్ళు పంపిణీ చేయొచ్చు. ఈయన ఏం చెప్పాడు, నేను సంవత్సరానికి ఐదు లక్షల ఇళ్ళు ఇండిపెండెంట్ హౌసులు కట్టించేస్తానని చెప్పిన మనిషి సెంటు భూమి పట్టాలు ఇచ్చాడు. అందులో ఇళ్ళు కట్టించేస్తామన్న మనిషి ఇళ్ళు వీళ్ళే కట్టుకోవాలి, దానికి దశల వారీగా నిధులు ఇస్తామన్నాడు. ఆ నిధులు కూడా దశల వారీగా విడుదల కాలేదు. ఈరోజు ఆ ఇళ్ళు ఇచ్చిన ప్రదే స్థలాలు ఇచ్చిన ఎక్కడిచ్చారనుకుంటున్నారు? ఊరు చివరిన చెరువు గట్లు, లేకపోతే కొండగట్టులు, లేకపోతే శ్మశానాల పక్కన, లేకపోతే రైతులు డ్రైనేజ్ స్థలాలు ఆక్రమించి ఒక్కటి కూడా నివాసయోగ్యం కానటువంటి స్థలాలని ఈరోజు ఇచ్చారు. వర్షాకాలంలో చూసాం, రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలను ఇచ్చిన నివేశన స్థలాలను ఇచ్చిన స్థలాలన్నీ కూడా మోకాళ్ళ లోతు, కొన్ని చోట్ల బొడ్డు లోతు, కొన్ని చోట్ల గుండుల లోతు మునిగిపోయినాయి. మా నాయకులు వెళ్ళి స్వయంగా ఆ రోజున మీడియా దృష్టికి ఈ సమస్యను తీసుకురావడం జరిగింది. సంక్షేమ పథకాలు అనేది జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలన్నీ బోగస్. సంక్షేమ పథకాలని నిజంగా అమలు చేసింది తెలుగుదేశం పార్టీ. మీరు వేసిన రెండో ప్రశ్న, మేము కూడా చాలా లిస్ట్ ఇస్తున్నాం, ప్రభుత్వం అధికారంలోకి వస్తే అన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని సంక్షేమ పథకాలు. chandrababu naidu గారు చాలా స్పష్టమైన విజన్తో చెప్పారు. మా మహానాడు ఏదైతే జరిగిందో గత ఏడాది మేలో, ఆ మహానాడులో సూపర్ సిక్స్ పథకాలను ఆయన ప్రకటించారు. ఆ పథకాలన్నీ కూడా గతంలో అమలు చేసినవి, వాటిని మెరుగ్గా అమలు చేయటం ఎలాగా అనే విషయంలో మీరు ఇప్పుడు మనం మొదట్లోనే అనుకున్నాం అమ్మఒడి అని. ఈ అమ్మఒడికి ఆల్టర్నేటివ్గా chandrababu naidu గారు తల్లికి వందనం అనే ప్రకటన చేశారు. ఈ పథకం కింద మేము ప్రతి బిడ్డకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వాళ్ళ విద్య కోసం కేటాయిస్తాం. ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది చదువుకోవడానికి ఆ పథకం. అట్లానే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఏటా మూడు సిలిండర్లు. ఈ మూడు సిలిండర్ల వ్యవస్థ గురించి కూడా చాలా స్పష్టంగా చెప్పుకోవాలి. chandrababu naidu గారు ఆ రోజున దీపం పథకం తీసుకొచ్చి రాష్ట్రంలో విజయవంతంగా అమలు చేశారు. ఆడబిడ్డలు కట్టెల పొయ్యిల దగ్గర, బొగ్గుల పొయ్యిల దగ్గర ఇబ్బందులు పడుతున్నారు, పేదలకి కూడా వంట గ్యాస్ సదుపాయం అదుపు అందుబాటులోకి రావాలి అని ఆ రోజున ఈ దీపం పథకాన్ని అమలు చేశారు. అదే దీపం పథకం ద్వారా, ఎందుకంటే ఈ గ్యాస్ కానీ పెట్రోలు డీజిల్ మీరు అబ్జర్వ్ చేస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పన్నులు సగం మేరకు ఆక్రమించేస్తున్నాయి. సిలిండర్ వాల్యూ ఐదు వేలు ఉంటే ఐదు వందలు ఉంటే ఈవేళ దానికి పన్నుల రూపేణా వెయ్యి రూపాయలు పడుతుంది. పెట్రోల్ యాభై రూపాయలకే దొరికే పరిస్థితి ఉంటే పన్నుల రూపేణా ఇంకో యాభై రూపాయలు అదనపు భారం పడుతుంది. ఆ రోజు నీ పెద్ద మనిషి చెప్పాడు, దేశంలో ఎక్కడా లేని విధంగా పెట్రోల్ డీజిల్ రేట్లు ఆంధ్రప్రదేశ్లోనే అధికంగా ఉన్నాయి, మేము వస్తే వాటిని తగ్గించేస్తామని. ఈ మనిషి ఇంకో ఆరు శాతం పన్నులు పెంచాడు వాటి మీద, ఇంకా భారం పడింది ఈవేళ పేదల మీద, మధ్యతరగతి ప్రజల మీద పెట్రోలు డీజిల్ భారం ఇంకా పడింది. నేను అనేది అదే, సంక్షేమ పథకాలకి ఈరోజు chandrababu naidu గారు పెట్టిన సూపర్ సిక్స్ అవనివ్వండి, మొన్న రీసెంట్గా జనసేనాని పవన్ కళ్యాణ్ గారితో కూర్చున్నప్పుడు వాళ్ళు కూడా కొన్ని పథకాలు పెట్టి ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేద్దాం టీడీపీ జనసేన కూటమి తరపున అని అనుకుంటున్నారు. మేమైతే ఖచ్చితంగా చెప్పగలం సార్, chandrababu naidu గారి ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆయన సంపద సృష్టించి ఆ సంపద నుంచి ప్రజల్ని సంపన్నులుగా తయారు చేయటం ఎలాగనే దాంట్లో మా పథకాల్లో అది కూడా మెన్షన్ చేయడం జరిగింది, పూర్ టు రిచ్ అని, ప్రజల్ని ఆర్థికంగా అభివృద్ధి చేయటం. chandrababu naidu గారి హయాంలో చూసాం, సామాన్య రైతు కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు ఈవేళ సాఫ్ట్వేర్ రంగంలో భారతదేశంలో నలుమూలలో ఉన్నారు, ప్రపంచం నలుమూలలో ఉన్నారు. వాళ్ళంతా లక్షలాది రూపాయలు ఈవేళ ఆర్జించి వాళ్ళ కుటుంబాలను ఉన్నత స్థాయికి ఎలా తీసుకెళ్లారో ఉదాహరణలు కోకొల్లలుగా మేము చెప్పగలం. అది మా సంక్షేమానికి వాళ్ళ సంక్షేమానికి తేడా.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఈ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ప్రజల్ని మళ్ళీ ఒకసారి మోసం చేసేందుకే ఈ విధమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అంతే తప్పితే ఈ గడిచిన ఐదేళ్లలో ఎక్కడా కూడా ఒక్క వ్యక్తి జీవితంలో కానీ ఒక కుటుంబంలో కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సంక్షేమం వల్ల వాళ్ళ జీవన ప్రమాణాలు ఏ విధంగా బాగుపడినాయి లేదా మెరుగుపడినాయి అనేటువంటి దానికి ఒక్క శ్వేతపత్రం అయినా విడుదల చేయగలరా అనేటువంటి ప్రశ్నలు కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే ఏదైతే కేవలం సంక్షేమం అందించడమే కాకుండా సంపద సృష్టి కూడా చేయగలిగినటువంటి నాయకుడిగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబును ప్రజలు చూస్తున్నారు. కాబట్టి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం జనసేనల కూటమి అధికారంలోకి తెచ్చేందుకు ప్రజలు కూడా ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారు అనేటువంటి భావన అయితే కనుక T D P media coordinator Satish Babu గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.